వారాహి అమ్మవారి భర్త వరాహస్వామి అని చాలా మంది తప్పుగా అనుకుంటూ ఉంటారు. కానీ ఇది అస్సలు నిజం కాదు. ఆయన ఎవరో తెలుసుకునే ముందు ఈ వీడియోకు చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిరణ్యాక్షుడిని చంపడం కోసం వారాహి దేవిని ధ్యానించి శ్రీ మహావిష్ణువు వరాహావతారం ఎత్తాడు. అంతకు ముందు పార్వతీదేవి నుంచి సప్తమాత్రికలు జన్మించి రక్తబీజుడు అనే రాక్షసుడిని సంహరించారు. వారిలో ఒకరే వారాహి అమ్మవారు. అలా అష్ట దిక్కులను కాపాడుట కోసం శివుడి స్వరూపమైన కాలభైరవుడి నుంచి అష్టభైరవులు ఉద్భవించారు. ఈ అష్టభైరవులలో ఒకరైన ఉన్మద్ భైరవుడే వారాహి అమ్మవారి భర్త. కాశీలో ఉండే ఉగ్ర వారాహి అమ్మవారు రాత్రి అంతా గ్రామ సంచారం చేస్తూ దుష్ట శక్తుల నుండి కాశీని కాపాడి పగలంతా విశ్రాంతి తీసుకుంటారు. అందుకే వారాహి అమ్మవారిని సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత మాత్రమే పూజించాలి. వారాహి అమ్మవారి ఆలయం ఎక్కడ ఉన్నా 2 గంటలు మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. వారాహి అమ్మవారి ఆశీస్సుల